మంచిర్యాల నియోజకవర్గంలోని ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ తమ నివాసం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి సహాయనిధి నుండి మంజూరైన 338 మంది లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆపదలో ఉన్న వారికి ముఖ్యమంత్రి సహాయనిధి పథకం ఎంతగానో ఉపయోగపడుతుందని, పేదవారికి కార్పొరేట్ వైద్యం అందించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు.
మీ రుణాన్ని ఖచ్చితంగా తెచ్చుకుంటారు, ఏ రకమైన సందేహం లేదు. ఇంతకుముందు వీళ్ళందరూ మిత్రులు చెప్పినట్టు సీఎం రిలీఫ్ చెక్కులు మాజీ ఎమ్మెల్యే ఇచ్చిండా, నేను ఇచ్చిన, ఎవరిచ్చిన కాదు. ఇక్కడికి వెళ్ళి పోయినా మీరు బాధితులు, బీదవాళ్ళు, ఇబ్బందులు ఉన్న వాళ్ళు అప్పుడు ఉన్న పరిస్థితిని బట్టి అప్లై చేసుకున్నారు. దాంతో వాళ్ళు ఏదో టీఆర్ఎస్ కాంగ్రెస్ ఇవాళ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఉన్న 2,78,000 మంది ఓటర్లు, లేకపోతే 3,50,000 మంది ప్రజలు ప్రతి ఒక్కరు నా వల్లే, నా కుటుంబ సభ్యులే ఖచ్చితంగా 654 చెక్కులు ఇప్పుడు మొన్న ఇచ్చినాం, వీళ్ళే కొన్ని ఇప్పుడు ఇస్తున్నాం. రెండు విడతలు కలిపి 338 ఒకటి, 316 ఒకటి. అందులో లక్ష్మీపేట మున్సిపాలిటీ నుంచి వెళ్ళి, సారీ మంచిర్యాల మున్సిపాలిటీ నుంచి 160 వచ్చినప్పుడు అందరినీ పిలిచిండ్రు. వాడు కొంచెం ఆలస్యమైంది, వాళ్ళకి మంచి లేవు, అటువంటి ఇబ్బంది పడుతున్నారని చెప్పి అది నేను ఎంఆర్ఓ అని చెప్పి మీకు చేత కాకపోతే మాకు చెప్పండి, మేము అరేంజ్ చేస్తామని చెప్పి పోయినసారి కానీ ఈసారి కానీ వాళ్ళతో కలిసినట్టు ఉంటుంది, మాట్లాడినట్టు, వాళ్ళకు తృప్తి, మాకు తృప్తి. ప్లస్ అందరూ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.